ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి, మిమ్మల్ని మోసం చేసిన వ్యక్తి ప్రజెంట్ మీ గురించి మీకు చేసిన అన్యాయానికి పశ్చాత్తాప పడుతున్నారా? మీకు చేసిన మోసానికి వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఎలాంటి కర్మ అనేది అనుభవిస్తున్నారు? దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడైనా నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా ఒకసారి తలుచుకోండి. అలాగే మీ ఇద్దరి మధ్య జరిగిన మెమరీస్ అనేవి గుర్తు చేసుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో 60 to 70%లో ఈ రీడింగ్లో ఉన్నట్టుగా మీ లైఫ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టు, లేకుంటే మీ ఎనర్జీస్ కనెక్ట్ అవ్వనట్టు. సో ఇది ఒక జనరల్ రీడింగ్గా తీసుకోండి. చూద్దాం, మీకు చేసిన అన్యాయానికి మీ పార్ట్నర్ పశ్చాత్తాపడుతున్నారా అనేది ముందు చూద్దాము. తర్వాత వాళ్ళు ఎలాంటి కర్మ అనేది అనుభవిస్తున్నారు మీకు చేసిన అన్యాయానికి అనేది చూద్దాము. ఫస్ట్ మీకు చేసిన అన్యాయానికి మీ పార్ట్నరు పశ్చాత్తాప పడుతున్నారా? Five of Swords, Two of Pentacles, Nine of Pentacles, Queen of Wands, Four of Wands, Nine of Wands, Page of Cups. So మీకు చేసిన అన్యాయానికి మీ పార్ట్నరు పశ్చాత్తాప పడుతున్నారా, రిగ్రెట్ అనేది ఫీల్ అవుతున్నారా అంటే మీకు చేసిన దానికి మోసం చేశారని అయితే వాళ్ళకి తెలుసు అనమాట. మేబీ మీకు చాలా ప్రామిసులు చేసి ఉండొచ్చు, మీతో లైఫ్ లాంగ్ ఉంటామని చెప్పుండొచ్చు, అండ్ మదర్ ప్రామిసెస్లు ఇలాంటి ప్రామిసెస్లు చాలా చాలా చేసి ఉండొచ్చు మీ పార్ట్నరు. లైఫ్ లాంగ్ మీతోనే నా లైఫ్, నువ్వు లేకపోతే నేను ఉండలేను అని మీ లైఫ్లోకి వచ్చిన పర్సన్ మీరు లేక మాట్లాడకపోతే, పాస్ట్లో మీరు మాట్లాడకపోతే, బ్లాక్మెయిల్ లాంటివి చేయడము, సూసైడ్ లాంటివి చేసుకుంటూ ఉండడం, లేకపోతే వాళ్ళని వాళ్ళు హర్ట్ చేసుకోవడం, ఇలాంటివన్నీ చేసి మరీ మీ లైఫ్లోకి మీ పార్ట్నర్ ఎంటర్ అయిన మీ పార్ట్నరు అలాంటి పర్సన్ ఇప్పుడు ప్రజెంట్ దూరంగా ఉన్నారు. అలాంటప్పుడు మరి మీకు చేసిన అన్యాయానికి కంపల్సరీ మీ పార్ట్నర్ మీకు అన్ని ప్రామిసులు చేసి ఇప్పుడు దూరంగా ఉన్నారు అంటే డెఫినెట్గా వాళ్ళు అన్యాయం చేసినట్టే కదా. సో దానికి వాళ్ళు మీకు ఎన్నో పాస్ట్లో ఎన్నో చెప్పి ఉంటారు, మీరంటే చాలా ఇష్టము, మీతో లైఫ్ లాంగ్ నేను ఉండాలి అని అనుకుంటున్నాను, నీతోనే నా లైఫ్, ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా నేను నీతోనే ఉంటాను, నా ఫ్యామిలీ కన్నా కూడా నువ్వే ఇంపార్టెంట్ అని చెప్పి ఉంటారు. బట్ ఈరోజు వెళ్ళిపోయారంటే డెఫినెట్గా వాళ్ళ స్వార్థమే చూసుకున్నారు. వాళ్ళు మిమ్మల్ని మోసం చేసడానికి మీ లైఫ్లోకి రాకపోయినా మోసం అయితే చేశారనమాట. సో వాళ్ళకి కూడా తెలుసు మీకు చేసిన దాంట్లో వాళ్ళ తప్పు ఉంది అనేది తెలుసు. పాస్ట్లో మీకు చాలా ప్రామిసులు చేసి వెళ్ళిపోవడం కానీ, దూరంగా ఉండడం కానీ ఇవన్నీ తప్పు, అది కరెక్ట్ కాదు అని కూడా వాళ్ళకి తెలుసు. బట్ ఎందుకు ఉన్నారు అలాంటి సిచ్యువేషన్లో అంటే డెఫినెట్గా చాలామందిలో ఏంటంటే ప్రేమ లేక కాదు దూరంగా అయితే ఉన్నది, మోసం చేయడమో వెళ్ళిపోవడం అనేది జరిగింది. చాలామందిలో ఏంటంటే మీ రిలేషన్లోకి రాకముందు వాళ్ళకి మ్యారీడ్ పర్సన్స్ కాదు. ఈ రిలేషన్లోకి వచ్చినాక అంటే ఈ రిలేషన్లోకి వచ్చినప్పుడు వాళ్ళు మ్యారీడ్ పర్సన్ కాదనమాట, అన్మ్యారీడ్ పర్సన్. అండ్ ఈ రిలేషన్లో కంటిన్యూ అయ్యే కొంది ఇప్పుడు ప్రజెంట్ అయితే వాళ్ళకంటూ ఒక మ్యారీడ్ చేసుకునే పొజిషన్లోకి వచ్చి ఉంటారు. సో దానివల్ల అండ్ చాలామంది ఏంటంటే అన్మ్యారీడ్ పీపుల్, మీరు మీ పార్ట్నర్ అన్మ్యారీడ్ అండ్ మీరు మ్యారీడ్ అయ్యి ఉండొచ్చు. సో అలాంటి సిచ్యువేషన్లో వాళ్ళకి వేరే ఆప్షన్ లేదు మ్యారేజ్ చేసుకునే సిచ్యువేషన్. అండ్ అందరికీ మ్యారేజ్ అయిన వాళ్ళకని కాదు, పార్ట్నర్స్ కాదు. బట్ ఏంటంటే వాళ్ళకి మ్యారేజ్ చేసుకునే సిచ్యువేషన్స్ రావడం కానీ, ఫ్యామిలీలో ఫంక్షన్స్ కానీ, లేకపోతే వాళ్ళ బ్రదర్స్ are సిస్టర్స్కి కానీ ఇలాంటి మ్యారేజెస్ సెట్ అవ్వడం కానీ, లేకపోతే వాళ్ళకి ఎంగేజ్మెంట్ లాంటివి జరగడం కానీ, లేకుంటే మ్యాచెస్ చూస్తూ ఉండడం కానీ, ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నారనమాట. అటు వాళ్ళ ఫ్యామిలీకి చెప్పుకోలేరు. వాళ్ళ ఫ్యామిలీలో ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీకి ఇప్పుడు ఉన్న పొజిషన్ మేబీ మీ ఇద్దరి మధ్య క్యాస్ట్ డిఫరెన్సెస్ ఉండొచ్చు, ఫైనాన్షియల్గా స్టేటస్ డిఫరెన్సెస్ ఉండొచ్చు, ఇలాంటివి అండ్ మీ పార్ట్నర్కి అంత డేర్ కూడా లేకపోయి ఉండొచ్చు. సో దానివల్ల ఏంటంటే వీళ్ళు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఏదైనా వాళ్ళ మదర్ ఆర్ ఫాదర్కి భయపడుతూ ఉన్నారు. సో దానివల్ల ఏంటంటే మీ మీద ప్రేమ ఉన్నా కూడా వాళ్ళంతటి వాళ్ళే వాళ్ళ స్వార్థాన్ని చూసుకుని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ గురించి ఆలోచించుకుని వాళ్ళు దూరంగా ఉండడం అయితే జరిగింది. సో దానివల్ల వాళ్ళు పశ్చాత్తాప పడుతున్నారా ఇప్పుడు అంటే డెఫినెట్గా వాళ్ళు చేసింది మోసం అని తెలుసు, వాళ్ళు మీకు అన్యాయం చేశారని తెలుసు. సో కానీ ఏంటంటే వాళ్ళు సెల్ఫిష్గా ఆలోచించుకున్నారు. సెల్ఫిష్గా ఆలోచించుకుని వాళ్ళ లైఫ్లో వాళ్ళు మ్యారేజ్ చేసుకోవడమో, ఎంగేజ్మెంట్ చేసుకోవడమో, లేకపోతే వాళ్ళ లైఫ్లో మ్యాచెస్ చూసుకోవడమో, ఇలాంటి వాళ్ళ ఫ్యామిలీ కోసము వాళ్ళ కోసం చూసుకుంటున్నారు. సో కానీ వాళ్ళ లైఫ్లో వాళ్ళు చేసిన దానికి మీ విషయంలో చేసింది కరెక్ట్ కాదు అని వాళ్ళకి తెలుసు. అండ్ వాళ్ళ మీరు బాధపడుతూ ఉంటారు. మీ లైఫ్లోకి వాళ్ళు ఎన్నో హోప్స్ పెట్టి మరీ వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చారు. బట్ అవన్నీ చేయలేదు అని అయితే వాళ్ళకి తెలుసు. ఇప్పుడని కాదు, మీ పార్ట్నరు మీ లైఫ్లోంచి వెళ్ళే ముందు కూడా వాళ్ళకి డెఫినెట్గా ఇదైతే తెలుసు. కానీ ఏంటంటే మీరు వాళ్ళని చాలా బాగా చూసుకున్నారు. కానీ వాళ్ళు మిమ్మల్ని వాళ్ళ సైడ్ నుంచి అంత జెన్యున్గా లేరని కూడా వాళ్ళకి తెలుసు. సో వాళ్ళే కరెక్ట్గా లేరు కాబట్టి వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, సో ఓకే నేను దూరంగా ఉన్నా కూడా మీరు హ్యాపీగా ఉండాలి, మీ లైఫ్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఉండాలి, ఇటు నా సిచ్యువేషన్ నేను ఒకరికి చెప్పుకోలేను అని మీకు కూడా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేరు. ఎందుకంటే మీ లైఫ్లో చాలా ప్రామిసులు చేశారు, చాలా చాలా వెంటబడి మరి కావాలనుకుని మరి చాలా చెప్పిన మాటలు కూడా ఉన్నాయి. సో మీకు ఎన్ని చెప్పినా కూడా బట్ వాళ్ళు అంత జెన్యున్గా లేరనేది వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు మీ లైఫ్లో నుంచి దూరంగా వెళ్ళిపోయారు వాళ్ళ స్వార్థానికి అని కూడా వాళ్ళకి తెలుసు. కాబట్టి వాళ్ళు ఎప్పుడూ కూడా మిమ్మల్ని మీకు చేసిన అన్యాయానికి వాళ్ళకి పశ్చాత్తాపం అయితే ఉంది. కానీ వాళ్ళ లైఫ్లో అది ఆప్షన్ తప్ప వేరే ఆప్షన్ లేవన్నమాట. అందుకే వెళ్ళడం అయితే జరిగింది. అండ్ మీరు వాళ్ళని చాలా బాగా చూసుకున్నారు. ఎంత బాగంటే వాళ్ళ లైఫ్లో ఒక మదర్ రోలు, ఒక వైఫ్ రోలు, ఒక ఫ్రెండ్ రోలు, అలాగే ఇన్ని రోల్స్ అనేవి వాళ్ళని చూసుకుంటూ చాలా బాగా వాళ్ళని ఒక బేబీని చూసుకున్నట్టుగా అన్ని రకాలుగా చూసుకున్నారు. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు చూసుకున్నారు, వాళ్ళకి ఏమైనా కావాలా అనేది వాళ్ళు అడగకుండానే వాళ్ళ విషయాలు తెలుసుకుని మరి వాళ్ళకి ముందే హెల్ప్ అనేది చేయడం, ఇలాంటివి కూడా చాలా చాలా చేశారు. వాళ్ళకి ఏమైనా అవసరం అవుతుందేమోనని చెప్పి అంటే ఫైనాన్షియల్గా చాలా చాలా హెల్ప్ అనేది చేశారు. సో వాళ్ళకైతే రిగ్రెట్ ఫీలింగ్ అయితే ఉంది, మీకు మళ్ళీ మోసం చేశారు అన్న విధంగా. కానీ వాళ్ళు మీకు మళ్ళీ మోసం చేసిన దానికి వాళ్ళు అక్కడ హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారని కాదు, బట్ డెఫినెట్గా వాళ్ళకి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అనేవి, స్ట్రగుల్స్ అనేవి ఉంటూనే ఉన్నాయి కంటిన్యూస్గా అయితే. సో చూద్దాము. సో వాళ్ళు ఎలాంటి కర్మ అనేది అనుభవిస్తున్నారు మీకు చేసిన అన్యాయానికి అనేది కూడా చూద్దాము. మేబీ ఆల్రెడీ వాళ్ళకి మ్యారేజెస్ గురించి కానివ్వండి, వాళ్ళ సెల్ఫిష్ కోసం అని కానివ్వండి, వాళ్ళు మిమ్మల్ని మోసం చేస్తూ దూరంగా ఉండడమో జరిగింది కదా. సో వాళ్ళు ఎలాంటి కర్మ అనుభవిస్తున్నారు ప్రజెంట్ అనేది. The devil, The Devil, Six of Wands, the Strength, the Death, Eight of Wands, Page of Pentacles, Ace of Wands. So మీరు అనుకున్నట్టు అంటే వాళ్ళు ఎలాంటి కర్మ అనుభవిస్తున్నారంటే మరీ అంత బ్యాడ్ కర్మ అయితే ఏం అనుభవించట్లేదు ప్రెజెంట్ ఉన్న సిచ్యువేషన్ని బట్టి. బట్ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అయితే వస్తూనే పోతున్నాయి తప్ప వాళ్ళ లైఫ్లో వచ్చిన పార్ట్నర్ విషయంలో అయితే వాళ్ళు మేబీ వాళ్ళ పార్ట్నర్తో వీళ్ళంత సాటిస్ఫాక్షన్గా అయితే లేరనమాట. మేబీ ఫిజికల్గా కానివ్వండి, లేకుంటే వాళ్ళిద్దరి మధ్య అండర్స్టాండింగ్ అంతా లేకపోవడం వల్ల కానివ్వండి, వాళ్ళ పార్ట్నరు సైడ్ నుంచి అంటే వాళ్ళ వాళ్ళ రిలేషన్షిప్లో కానీ వేరే మ్యారేజ్ చేసుకుంటే కానీ వాళ్ళు ఎక్కువగా మెటీరియల్ లైఫ్కి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించే పర్సన్స్ కానివ్వండి, లేకుంటే వీళ్ళు కొంచెం ఆల్కహాలిక్ వాటికి బ్యాడ్ హ్యాబిట్స్కి ఎక్కువగా ఎడిక్ట్ అవ్వడం ఇలాంటివి ఏవో అయితే జరిగినాయి అనమాట డెఫినెట్గా. బట్ ఏంటంటే వాళ్ళ లైఫ్లో కొంత ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వస్తున్నా కూడా ఏదో ఒక రూపంలో అవి స్ట్రగుల్స్ని ఏదో ఒక రూపంలో ఫినిష్ చేసుకోగలుగుతున్నారు. బట్ ఏడుస్తూ కూర్చోవడము, లైఫ్లో అసలు స్ట్రక్ అయిపోయి పొజిషన్లో కానివ్వండి, ఇలాంటివైతే ఏమీ లేవు. ఎందుకంటే మీ పార్ట్నరు చేసింది అన్యాయమే, కానీ వాళ్ళు ఇంటెన్షన్ వచ్చేసి మిమ్మల్ని మోసం చేయడానికే మీ లైఫ్లోకి రాలేదు కాబట్టి మాత్రమే వాళ్ళు ఇలాంటి సిచ్యువేషన్ ఉన్నారు. లేకుంటే డెఫినెట్గా వాళ్ళ లైఫ్ అనేది డెఫినెట్గా రివర్స్ అయిపోయే స్టేజ్లోనే ఉంటారు. అండ్ వాళ్ళు ఇప్పుడిప్పుడే కొంచెం స్ట్రాంగ్ అవుతున్నారనమాట. ఎందుకంటే మీ పార్ట్నర్ కొంచెం ఎక్కువగా over thinking person, over emotional person. అలాంటి పర్సన్ ఇప్పుడున్న వాళ్ళ ప్రాబ్లమ్స్, ప్రతి ప్రాబ్లమ్ నెంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడల్లా ఎంతో కొంత మనం కొంచెం స్ట్రాంగ్ అవుతూ ఉంటాము. ఇది కాకుంటే దీనికన్నా కొంచెం పెద్ద ప్రాబ్లం వచ్చినా కూడా మనము దాన్ని ఫేస్ చేయడానికి రెడీగా ఉండాలన్న కాన్ఫిడెన్స్ అనేది వస్తుంది. కొంచెం స్ట్రెంగ్త్ అంటే కొంచెం స్ట్రాంగ్గా ఉండడానికి ట్రై చేస్తున్నారు ప్రెజెంట్ అయితే. బట్ వాళ్ళ లైఫ్లో కూడా న్యూ బిగినింగ్ అనేది రాబోతుంది. న్యూ బిగినింగ్ మీన్స్ వాళ్ళ లైఫ్లో ఇప్పటి వరకు ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ పోయి వాళ్ళ లైఫ్లో ఇంకొక సోర్స్ ఆఫ్ ఇన్కమ్ కానివ్వండి, ఇంకొక లైఫ్లో మేబీ కొంతమందిలో ఆల్రెడీ మ్యారేజ్ చేసుకున్నారు కాబట్టి ప్రెగ్నెన్సీస్ రావడము, న్యూ బేబీ జనరేట్ అవ్వడము, ఇలాంటివన్నీ కూడా వాళ్ళ లైఫ్‌లో అయితే ఉన్నాయన్నమాట. సో, వాళ్ళ లైఫ్‌లో ఒక హ్యాపీనెస్ అనేది ప్రెజెంట్ చూడబోతున్నారు. మేబీ అది న్యూ ఒక క్రియేషన్ నుంచి ఒక బేబీ జనరేట్ అవ్వడమో, లేకుంటే వాళ్ళ లైఫ్‌లో ఇప్పటివరకు ఏవైతే ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారో కొంత ఫైనాన్షియల్‌గా ఏదన్నా ఏదో ఒక రూపంలో మనీ పరంగా రావడము, ఇలాంటివి ఏవైతే రాబోతున్నాయి. సో, అండ్ దాని వలన వీళ్ళ లైఫ్ కూడా పాజిటివ్ వైపు అయితే జనరేట్ అవ్వబోతుంది. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ పోయి ఇప్పుడిప్పుడే వాళ్ళ లైఫ్ అనేది ఉన్న దానికన్నా కూడా ముందు ముందు ఫ్యూచర్‌లో కొంచెం బెటర్ పొజిషన్‌కి వెళ్ళబోతున్నారు. సో, వాళ్ళ లైఫ్ అనేది అంతా నెగెటివ్‌గా అయితే లేదన్నమాట. ఫ్యూచర్‌లో కూడా అంత నెగెటివ్‌గా లేదు. ఎందుకు లేదు అంటే మీ పార్ట్నరు మీకు మోసం చేసి వెళ్ళొచ్చు. అంటే జస్ట్ ప్రామిసులు చేసి మీ లైఫ్‌లోకొచ్చి చెప్పడం ఇలాంటివి చేసి ఉండొచ్చు. బట్ అలా అని చెప్పి మోసం చేసి అన్యాయంగా మిమ్మల్ని, అంటే మోసం మీన్స్ మిమ్మల్ని వాడుకుని వదిలేయడము, మిమ్మల్ని ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఫైనాన్షియల్‌గా వాడుకోవడము, ఇలాంటివి చేసి మోసం చేసి బ్లేమింగ్ చేసి ఇలాంటివి వెళ్ళిపోయిన పర్సన్ కాదు. సో, దానివల్ల మాత్రమే వాళ్ళ లైఫ్ ఏంటంటే అంత నెగెటివ్‌గా అనేది ఫ్యూచర్‌లో కర్మ అనేది కూడా వాళ్ళకి అంత ఎఫెక్ట్ అనేది లేదనమాట. సో, చూద్దాము వాళ్ళ love messages కూడా చూద్దాం మనం. కరెంట్ ఎనర్జీస్ కూడా చూద్దాం. Intensity, my feeling for you overwhelmed me sometimes. Please reassure me by taking things slowly and patiently. This will be help me feel comfortable with the changes that are happening. So, అప్పుడు తనకు ఉన్న సిచ్యువేషన్ని బట్టి తను అలాంటి డెసిషన్ తీసుకోవాల్సి వచ్చింది. సో, కానీ తన ఇంటెన్షన్ వచ్చేసి తను మీ లైఫ్‌లోకి ఇలాంటి ఉద్దేశంతోనే, సో, యూజ్ చేసుకున్న రోజులు యూజ్ చేసేసుకుందాము, తర్వాత వదిలేద్దాం అన్న ఉద్దేశంతో ఇంటెన్షన్‌తో అయితే మీ లైఫ్‌లోకి రాలేదు. Learning, you are unique and special, and I have never met anyone like you before. You have opened me up to things that I never knew were possible. I am so strong because of power of your love. You have opened my heart to the truth, and I am very grateful for all the lessons that we both are learning now. So, మీరు వాళ్ళ లైఫ్‌లోకి రావడం వలన మేబీ మీ పార్ట్నర్ ఎక్కువగా ప్రతిదానికి ఓవర్ థింకింగ్ చేయడము, లేకపోతే వాళ్ళని వాళ్ళను తక్కువ చేసుకోవడము, ఇలాంటివి చేసే పర్సన్ అయి ఉండొచ్చు. సో, మీరు వాళ్ళ లైఫ్‌లోకి రావడం వల్ల ప్రతి సిచ్యువేషన్‌లో కూడా మీరు వాళ్ళని మోటివేట్ చేస్తూ, వాళ్ళని వాళ్ళని స్ట్రాంగ్ చేస్తూ, లేదు మీరు అలా డౌన్ అవ్వకూడదని చెప్పి ఎప్పుడు కూడా మోటివేట్ చేస్తూ ఉండే పర్సన్ అయి ఉండొచ్చు. సో వాళ్ళ నుండి మీరు చాలా చాలా పాజిటివ్నెస్ అనేది నేర్చుకోవడమే కాకుండా, కొత్త కొత్త విషయాలు నేర్చుకోవడమే, మీలో మిమ్మల్ని మీరు మార్చుకోవడమే కాకుండా మిమ్మల్ని మీరు ఇప్పుడు స్ట్రాంగ్గా చేసుకోవడానికి కూడా మీ పార్ట్నర్ ఒక కారణము, అంటే మీరు కారణమయ్యారు. Signs, I have been seeing so many signs and synchronicities that reminds me for you. It's made me feel certain that you are the one for me and we have a brighter future. I just have to figure out how to follow them. I am gaining strength and courage for that. So మీ వల్ల చాలా నేర్చుకోవడమే కాకుండా వాళ్ళని వాళ్ళు తక్కువ చేసుకోకుండా ఉండడము, వాళ్ళని వాళ్ళే మోటివేట్ చేసుకోవడము, ఇలాంటివన్నీ మార్చుకున్నారు. బట్ వాళ్ళకి అనిపిస్తుంది ఒకసారి మీతో మాట్లాడాలి, సో వాళ్ళు చేసింది తప్పు కాబట్టి సారీ చెప్పాలి అన్న ఉద్దేశము కూడా అనిపిస్తుంది. బట్ దానివల్ల ఏంది, అనవసరంగా మీ లైఫ్లో మీరు స్ట్రాంగ్ అని చెప్పి వాళ్ళ గురించి నెగిటివ్గా థింకింగ్ చేసుకున్న మీ లైఫ్లో మీరు మూవ్ ఆన్ అయిపోయారు. మళ్ళీ డిస్టర్బ్ చేయడం అవసరమా అన్న విధంగా కూడా ఆలోచిస్తున్నారు మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. సో ఇదన్నమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో thank you universe gratitude అనేది చూపించండి. So thanks for watching my video.